ఈ నెల 7వ తేదీన ఒక రేషన్ షాపుకు సంబంధించి తూకాల్లో తేడా నేపథ్యంలో 30,000 రూపాయలను డిమాండ్ చేశారు. ఈ డబ్బులను అతని సహాయకుడు విజయ్ రేషన్ డీలర్ల సంఘం శబరీష్ ద్వారా చెందిన సెల్ ఫోన్ దుకాణం వద్ద తీసుకుంటుండగా పట్టుబడ్డారు. దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలతో ఇల్లందు తహసీల్దార్ కార్యాలయంలో విచారణ చేశారు. పట్టుబడిన పాషా 2011లోను కొణిజర్లలోని రెవెన్యూ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తూ ఒక వైద్యుడి వద్ద 30,000 రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడని ఏసీబీ డీఎస్పీ తెలిపారు. జిల్లాలోని సివిల్ సప్లై ఉద్యోగుల్లో అత్యధిక ఫిర్యాదులు పాషాపై వచ్చినట్లు ఏసీబీ అధికారులు తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ డీఎస్పీ రమేష్ ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ మహ్మద్ యాకూబ్ పాషా, అతని సహాయకుడు ఈ pass technical assistant Vijay Yellandu ration dealer సంఘం అధ్యక్షుడు శబరీష్ ద్వారా ఒక డీలర్ నుంచి వసూలు చేసిన 30,000 రూపాయలను లంచంగా తీసుకుంటుండగా పట్టుబడ్డారు. కేసు వివరాలను డీఎస్పీ రమేష్ తెలియజేశారు. ఇల్లందు డీటీ యాకూబ్ పాషా ఇల్లందు, టేకులపల్లి మండలాలకు సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ గా పనిచేస్తున్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు why Ramesh, DSP ACB Khammam and Bhadradri Kothagudem చూస్తాను నేను. ఈరోజు మనం భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ తహసీల్దార్, మన ఎల్లందు మండలం తహసీల్దార్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఈరోజు ఇక్కడ యాకూబ్ పాషా, మహమ్మద్ యాకూబ్ పాషా, డిటి సివిల్ సప్లైస్. ఈయన ఈ అధికారి ఎల్లందు, టేకులపల్లి మండలాలకి డిటి సివిల్ సప్లైస్గా ఉన్నారు. ఈ అధికారి రీసెంట్గా ఈ నెల 7వ తేదీన ఒక షాపు, ఇల్లందు మండలంలోని ఒక షాప్ని తనిఖీ చేశారు. తనిఖీ చేస్తే అక్కడ కొంత రేషన్ షార్టేజ్ ఉందని ఆయన కనుక్కోవడం జరిగింది. రేషన్ షార్టేజ్ వచ్చిన తర్వాత ఆ షాప్ వాళ్ళని పిలిచి తన ఏజెంట్ అయినట్టు తన సహోదర కింద సిబ్బంది అయినటువంటి విజయ్, ఇతను టెక్నికల్ అసిస్టెంట్, ఈ పాస్ వేయింగ్ టెక్నికల్ అసిస్టెంట్ విజయ్ ఇతని పేరు. ఈ విజయ్ ద్వారా, అది ఇంటి పేరు బహుశా అమర్ అనుకుంటా, అమర్ విజయ్ అనుకుంటా. ఈ విజయ్ ద్వారా సదర రేషన్ షాప్ డీలర్ని 30,000 రూపాయలు లంచం డిమాండ్ చేస్తారు. వాళ్ళు చాలా పేదవాళ్ళు. వాళ్ళు అయినా కానీ ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని కూడా వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టడం వల్ల వాళ్ళు ఏసీబీని అప్రోచ్ అయ్యారు. మా ఏసీబీ ఆఫీస్కి వచ్చిన తర్వాత మా ప్రాసెస్ ప్రకారం మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత ఈ డబ్బులు కూడా వాళ్ళు చెప్పేటప్పుడు ఏం చేస్తారంటే, ఈ అడిగిన ఇప్పుడు ఏది డీటీ గారు ప్లస్ విజయ్ కలిసిన అడిగిన 30,000 రూపాయలు ఈ ఎల్లందు మండలం ఈ ration shop dealers association president Sabarish, Pothu Sabarish, ఈయన ద్వారా డబ్బులు తీసుకోమని ఆయన్ని పురమాయించారు. ఆ శబరీష్ వీళ్ళ మీద కూడా ఒత్తిడి చేయడం ఆయన కూడా స్టార్ట్ చేశాడు. సార్ వాళ్ళు అడిగిన డబ్బులు మీరు ఇవ్వండి, ఇచ్చి సెటిల్ చేసుకోండి అని చెప్పేసి. ఈరోజు ఆయనకి ఆ శబరీష్కి మన ఈ సెంటర్లో సెల్ ఫోన్ షాప్ ఉంది, జగదాంబ సెంటర్లో శ్రీ లక్ష్మీ సెల్ ఫోన్ షాప్. ఈరోజు బాధితులు ఎవరైతే ఉన్నారో డీజీ గారి, డిటి గారు, ఆ విజయ్ గారి ఆదేశాల మేరకు ఆ శబరీష్కి ఈరోజు 30,000 రూపాయలు బాధితులు ఇస్తుండగా ఏసీబీ రెడ్ హ్యాండ్కి పట్టుకుంది. ఆ సమయంలో మేము అంత ప్రాసెస్ ప్రకారం మీడియేటర్ సమక్షంలో చేయడం జరిగింది. కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. కలర్ టెస్ట్లో కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. ఈ డీటీ గారు యాకూబ్ బాషా సివిల్ సప్లై ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో కూడా ఇదే ఖమ్మం జిల్లాలో 2011లో కూడా ఏసీబీలో ట్రాప్ అయినారు. ఆయన ఒక డాక్టర్ దగ్గర నుంచి 30,000 రూపాయలు లంచం తీసుకుండగా ఏసీబీ రెడ్ హ్యాండ్గా అప్పుడు కూడా పట్టుకునింది. అప్పుడు ఆ కేసు రిజిస్టర్ అయింది. అది కేసు ఆల్రెడీ ట్రయల్ నడుస్తూ ఉంది. ఇప్పుడు మళ్ళీ అతని మీద రెండో కేసు ఉంది. ఇతని మీద కూడా చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. వాటి మీద కూడా మేము నిఘా పెట్టున్నాం. ఆ నిఘాలో భాగంగా ఈ లోపల కంప్లైంట్ బాధితులు వచ్చి మమ్మల్ని కలవడం వల్ల కేసు రిజిస్టర్ చేసాం. మళ్ళీ మీ అందరికీ పాత్రికేయ మిత్రులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ ప్రభుత్వ అధికారైనా ఏ బాధితుని ఎవరినన్నా వాళ్ళు చేయవలసిన ప్రభుత్వ అధికారి వాళ్ళు చట్టబద్ధంగా కానీ వాళ్ళు చేయవలసిన పనికి ఎవరినన్నా లంచం డిమాండ్ చేస్తే మీరు మా ACB toll free number 1064, ఇది 24/7 రౌండ్ the clock అందుబాటులో ఉంటుంది. ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మీ వివరాలు మాకు చెప్పకపోయినా పర్వాలేదు, మీరు సమాచారం చెప్తే సదా అధికారి మీద మేము నిఘా పెట్టి మేము మా ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం. ఇంకొక చిన్న అపోహ ఉంది మీ అందరికీ, ఎందుకంటే ఇది రిపీటెడ్గా చాలాసార్లు చెప్పడం, ఎందుకంటే ఇప్పటికీ ప్రజల్లో ఇంకొంచెం ఎక్కడో మారుమూల ఎక్కడో వాళ్ళకి కొంచెం ఇది ఆలోచన ఉంటుంది. మనం ఒకవేళ ఏసీబీకి అప్రోచ్ అయితే ఒకవేళ అధికారిని పట్టుకున్న తర్వాత మనకు జరగాల్సిన పని ఆ ఆఫీస్లో ఏదైతే ఉందో అది జరగకుండా అయిపోద్దేమోనని భయం ఉంది. అలాంటిది ఏమీ జరగదు. మొన్న మేము సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో కూడా రీసెంట్గా వైరాలో కూడా తనిఖీ చేసాం. చేసినప్పుడు కూడా సబ్ రిజిస్ట్రార్లో ఆ రోజు రిజిస్ట్రేషన్స్ ఏం ఆపలేదు. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కామన్గా కంప్లీట్ అయింది. అంతకుముందు ఎస్ఆర్ఓ ఆఫీసు రూరల్లో చేసాం, ఖమ్మం రూరల్, అప్పుడు కూడా ఉంది. సో ఎప్పుడు కూడా బాధితుడు కంప్లైంట్ ఇవ్వడం వల్ల వాళ్ళకి జరగాల్సిన పని ఏమైనా ఆగిపోద్దేమో ఏసీబీని అప్రోచ్ అవ్వడం వల్ల అటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. మీకు జరగాల్సిన పని చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఖచ్చితంగా ఏసీబీ కూడా మీకు తోడు ఉంటుంది, మీకు పని అయ్యే విధంగా మీకు సహకరిస్తుంది.